హలో, కేవలం మరికొన్ని రోజుల్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. చాలా హోరాహోరీగా పోరు సాగుతోంది. రకరకాల కథనాలు బయటకు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా మనం చాలా విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం. మరి ఈ క్రమంలోనే రిపబ్లికన్ పార్టీ తరఫున మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అభ్యర్థిత్వం అయితే ఖరారైపోయింది. ఇటు అధికార డెమోక్రాటిక్ పార్టీ తరపున ప్రస్తుత అధ్యక్షుడైన జో బైడెన్ ఫస్ట్ పోటీలో ఉండగా అనూహ్యంగా ఆయన తప్పుకోవడంతో ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ బరిలోకి దిగుతున్నారు. మరి ఈ క్రమంలోనే డొనాల్డ్ ట్రంప్, కమలా హ్యారిస్ మధ్య హోరా హోరీ పోరైతే ఖాయమనే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. అవే నిజాలు కూడా అవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే తాజాగా కార్టూన్లు, సీరియల్స్ ప్రసారం చేసేటువంటి ఓ ఛానల్, that ఆ కార్టూన్ అండ్ ఆ సీరియల్ పేరు చెప్తే మీరు ఖచ్చితంగా ఎగిరిగంతేస్తారు. ఎందుకంటే అమెరికా తదుపరి అధ్యక్షురాలు కమలా హ్యారిస్ అని ఆ సీరియల్, ఆ కార్టూన్ ఛానల్ తేల్చేసింది. ఏమిటి కార్టూన్ ఛానల్కి, సీరియల్ ఛానల్కి, అంటే సిల్లీగా ఉండే ఛానల్కి ఎంత వాల్యూ అంటే అది చాలా చాలా పాపులర్ ఛానల్. అదేమిటంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కమలా హ్యారిస్ గెలవడం ఖాయమని the Simpson ముంచే చెప్పేసింది. ఎస్, సింప్సన్ అంటే వెంటనే మీకు ఆ ఐకాన్స్, ఆ కామెడీ క్యారెక్టర్స్, ఆ స్కెచెస్ గుర్తొస్తున్నాయి కదా. ఎస్, ఆ సింప్సన్స్. దీంతో ప్రస్తుతానికి ఇది కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది, హల్చల్ చేస్తోంది. అయితే కమలా హ్యారిస్ లాగా ఉన్న ఓ కార్టూన్ బొమ్మను చూపించి ఆమెలాగే దుస్తులు, జ్యువెలరీ కూడా ధరించినట్లున్న లిసా సింప్సన్ పాత్ర అమెరికాకు మొదటి మహిళా అధ్యక్షురాలు కాబోతున్నట్లుగా the Simpson show వెల్లడించింది. 2 దశాబ్దాలకు పైగా అమెరికాలో ప్రసారం అవుతున్నటువంటి the Simpson 2000 సంవత్సరంలో ప్రారంభమైంది. మరి ఈ షో తాజాగా అమెరికా అధ్యక్ష ఎన్నికల సందర్భంగా తమ ముందస్తు ఫలితాలను వెల్లడించింది. ఈ షో చాలా చాలా పాపులర్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి చిన్న పిల్లాడికి ఈ షో గురించి తెలుసు. అంతేకాకుండా ఈ షో వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా అలాగే కాంటెంపరీ ఇష్యూస్ను కూడా ప్రతిఫలిస్తూ కూడా ఈ షో కొనసాగుతూ ఉంటుంది. అందులో వచ్చే కామెడీ క్యారెక్టర్లు కానీ, ఆ క్యారికేచర్లు కానీ, ఆ ఐకాన్స్ కానీ అందరినీ చాలా ఆకట్టుకుంటూ ఉంటాయి. మరి తాజాగా దాదాపు 24 ఏళ్ల నుంచి ప్రసారం అవుతున్న ఈ కార్టూన్ షోకి సంబంధించి కూడా ఖచ్చితంగా కమలా హ్యారిసే నెక్స్ట్ అధ్యక్షురాలు కాగలదు అని చెప్పేసి చెప్పడం కూడా ప్రస్తుతానికి నెట్టింట వైరల్ అవుతోంది. ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉంది ఈ వార్త.